రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము నూట నలభై ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనం. యెహోవా పడిపో వారినందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారినందరినీ లేవనెత్తువాడు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు దేవుడు అద్భుతకారుడు, ఆశ్చర్యకరుడు, మహాశక్తి సంపన్నుడు అని మనందరికీ కూడా తెలుసు. అయితే ఆయన పడిపోవు వారందరినీ కూడా ఉద్ధరించేటువంటి వాడు, కృంగిపోయిన వారందరినీ కూడా లేవనెత్తేటువంటి వాడు. మరి దీనిని మనం అనేక సందర్భాల్లో అనుభవపూర్వకంగా కూడా తెలుసుకుంటాం. ఎవరైతే దేవుణ్ణి అనుసరిస్తున్నారో, ఆయనకు ప్రార్థిస్తున్నారో, ఎలాంటి సంకట పరిస్థితులలో నుండి అయినా సరే ఆయన సహాయము దయచేసి మనల్ని ఎలాగ కాపాడతాడో వారు అనుభవపూర్వకంగా తెలుసుకుంటారు. మరి మనలో చాలామందికి ఇది తెలిసిన విషయమే కదా. మనము కృంగిపోయినప్పుడు, పడిపోయినప్పుడు ప్రార్థన చేస్తాం, కన్నీరు విడుస్తాం, ఉపవాసం ఉంటాం, దేవుని ఎదుట మొర్ర పెడతాం, గోజాడుతాం. మరి ఆ రీతిగా ఆయన మనలను తప్పిస్తాడు, మనలను విడిపిస్తాడు. మరి అద్భుతమైనటువంటి ఆశ్చర్య కార్యములను ఆయన నెరవేర్చి మన పక్షమున వాటన్నిటినీ కూడా మనకు అనుకూలంగా మార్చివేసేటువంటి దేవుడు. మరి అలాంటి దేవుడు అయిన మనల్ని మనకు కలిగి ఉన్న దేవుడు ఎంతో గొప్పవాడు. కాబట్టి మనము ఆయన యందు నిజమైన భయభక్తులు నిలిపి ఎల్లప్పుడూ కూడా యథార్థముగా ఆయన ఎదుట ప్రవర్తించవలసిన వారమై ఉన్నాము. ఎందుకంటే మరి ఆయన కృప చూపిస్తున్నాడు కదా అని చెప్పి మన ఇష్టానుసారమైన జీవితాలను జీవించటానికి లేదు. మరి ఎల్లప్పుడూ పడిపోవచ్చు ఉండుట కూడా ఆయనకి ఇష్టం లేదు. నీవు పడిపోయిన ప్రతిసారి లేవనెత్తుతాడు. అయితే నీవు పడిపోకుండా ఉండాలని బహుగా కోరుకుంటూ ఉంటాడనమాట. మరి పడిపోయిన వారిని మరలా తిరిగి ఉద్ధరిస్తాడు. కృంగిపోయావా నీవు, ఆయన లేవనెత్తుతాడు. నీకు ఆదరణ లేదనుకుంటున్నావు, ఎవరూ నిన్ను పట్టించుకోవట్లేదు అనుకుంటున్నావు, ఎవరూ నీకు సహాయం చేయట్లేదు అనుకుంటున్నావు. అయితే ఆయన నిన్ను పట్టించుకుంటాడు, ఆయన నిన్ను దృష్టిస్తున్నాడు, ఆయన సమస్తమును నెరవేరుస్తాడు. నీ పక్షమున ఆయన కార్యాలు నెరవేర్చి నిన్ను ఉన్నతముగా ఘనపరుస్తాడు. కాబట్టి నీవు ఆయన యందు భయభక్తులు నిలిపి ఉంచాలి. ఆయన కార్యాలన్నిటినీ కూడా నీవు నెరవేర్చాలి. ఎప్పుడైతే మరి నీవు ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన చేసిన గొప్ప కార్యాలను వివరిస్తూ ఉంటావో, నీవు పడిపోయిన స్థితిలో కూడా పైకే లేవనెత్తబడతావు. నీవు కృంగిపోయినప్పుడు ఆయన ఆదరణ నీకు అద్భుత రీతిగా లభిస్తుంది. మరి అలాగే మనము కూడా ఆయన ప్రేమను స్వీకరించి నిజముగా ఆయనను ప్రేమింపబద్ధులమై ఉన్నాము. మనము కేవలం అవసరతల కోసము దేవుని యొద్దకు రావటం కాదు, కానీ దేవుడు మనకు అనుగ్రహించినటువంటి అసలైనటువంటిది ఏమిటి? నిత్య జీవము, నిత్య స్వాస్థ్యము, ఆ పరలోక జీవము, శాశ్వత రాజ్యములో నివసించే భాగ్యము. దానిని మనమందరము కూడా గుర్తెరిగి దానికోసం ప్రయాసపడాలి. అంతే తప్ప కేవలము ఈ లోకంలో ఉన్న భౌతిక అవసరతల కోసమే దేవుణ్ణి ఉపయోగించుకునే వారముగా మనము ఏమాత్రము ఉండకూడదు. మరి అది దేవుణ్ణి అవమానపరిచినట్లే. కాబట్టి నిజమైనటువంటి దేవుని శక్తిని సామర్థ్యాన్ని ఆశ్రయించిన వారంగా మనము ఆయన యొక్క కృపను ఎల్లప్పుడూ పొందుకునే వారంగా, ఆయన గొప్పతనాన్ని కూడా మనము చాటి చెప్పే వారంగా ఈ లోకంలో జీవించాలి. అనేకులకు ఆయన గొప్పతనాన్ని వివరించుట ద్వారా మనము ఇతరులకు ఆదరణ కలిగిస్తాము, ఆయన మార్గంలో నడిపించగలుగుతాము, వారిని కూడా నిత్య నరకాగ్ని నుంచి రక్షించగలుగుతాము. మరి దేవుడు అదే కోరుకుంటున్నాడు. మరి అలాంటి గొప్ప ఆదరణ మనము కూడా కలిగి మనము ఇతరులను ఆదరించేటట్లు మనము శక్తిని పొందుకొని ముందుకు సాగుదాం. ప్రార్థిద్దాం. మహోన్నతుడైన గొప్ప దేవ, నీ ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. ఇప్పటివరకు కాపాడిన విధానం బట్టి నీకే వందనాలు. ఈ రోజంతటిని కాపాడి రక్షించండి నాయనా. మీరిచ్చే ప్రతి వాక్యము కూడా మాకు అద్భుతమైన ఆదరణ కలిగించేదే. మరి ఈరోజు కూడా గొప్ప వాగ్దానంతో మమ్మల్ని దర్శించి ఉన్నందుకు నీకే వందనాలు. మరి నీవు పడిపోయిన స్థితిలో నుంచి లేవనెత్తే దేవుడు, కృంగిపోతే నిలవబెట్టేటువంటి దేవుడు, ఆదరించే దేవుడు, ఇలాంటి దేవుడు అయిన నిన్ను కలిగి ఉన్న నిజముగా మేము ధన్యులము. కాబట్టి మేము కూడా అనేకులను లేవనెత్తి అనేకులను ఆదరించగలగటానికి, నీ శక్తితో పని చేయటానికి మా అందరినీ బలముతో శక్తితో నింపి నడిపించి నీ నామాన్ని ఘనపరచుకో. మహిమా ఘనత ప్రభావములు మీకే ఆరోపిస్తూ నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.